హాయ్ అండి, కాకరకాయ గుత్తొంకాయ చేస్తున్నాను. అది ఎలాగో మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది, చేదు అనేది ఉండదు, చాలా బాగుంటుంది. ఇలా తీసేసి లోపలంతా ఇలా చేసి వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో అయితే వేసాను. ఇలా అన్ని ముక్కలు చేసి ఇలా వాటర్లో ఇట్లా నానబెట్టి పెట్టాలి. అంత సాల్ట్ వాటర్ అన్నమాట. అంతా లోపలంతా తీసేయాలి. ఇప్పుడు మసాలా ఎలా, ఇది దానికి కావాల్సిన మసాలా కావాల్సినట్టు అనమాట. శనక్కాయ విత్తనాలు, కొబ్బరి, నేను కొబ్బరి మామూలు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, నేను పౌడర్ ఉంటే వేసాను. నువ్వులు, జీలకర్ర, తర్వాత పసుపు, ఇంకా అవి మామూలుగా ధనియాల పౌడర్ అది వేస్తాం కదా అవి. ఈ మిక్సీ పట్టిన తర్వాత నీకు మసాలా ఎలా ఉంటుందో చూపిస్తాను. చూసారా, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు వేసాను. ఎందుకంటే ముక్కలకి లోపల స్టఫ్ చేయాలి మనము, అందుకని ఉప్పు కూడా ఇందులోనే వేసుకోవాలి. కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు, ఇప్పుడు కాదు, తర్వాత దానికి ముక్కలకి పెట్టేటప్పుడు పెట్టాలి. ఎందుకంటే ఆయిల్ వేయడం వల్ల తొందరగా ఉడుకుతాయి ముక్కలు. మీకు నువ్వులు నచ్చకపోతే కూడా అవాయిడ్ చేయొచ్చు. తర్వాత ఇవైనా శనక్కాయ పల్లీలు ఇవి వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే ఏం మారదు. కాకపోతే నేను టేస్టీగా ఉంటుంది, హెల్త్కి మంచిదని వేస్తున్నా అంతే. అది మీ ఇష్టం అన్నమాట. వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు.
మసాలా అనేది కొట్టేసాను. దీంట్లో కొంచెం ఆయిల్ వేసాను, ఎందుకంటే ముక్క తొందరగా ఉడకడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. అందుకే కొంచెం ఆయిల్ వేసా. అంటే పొడి పొడి ఉండదు కదా అందులో, అది ఆయిల్ వేసి కొంచెం పెట్టామంటే కూడా టేస్టీగా ఉంటుంది, తర్వాత తొందరగా ఉడుకుతుంది.
ఇలా ముక్కల్లో అంతా పెట్టేసుకోవాలి. ఇంకా మిగిలింది మళ్ళీ తర్వాత దాంట్లో వేసుకోవాలి.
ఇలా తిరగబాత వేగిన తర్వాత ఇవన్నీ దీంట్లో వేయాలి. కొద్దిసేపు వేగిన తర్వాత టమోటా ముక్కలు ఒక రెండో మూడో తీసుకుని, పెద్ద సైజు అయితే రెండో మూడు సరిపోతాయి, చిన్నవి అయితే నాలుగైదు సరిపోతాయి. టమోటా ముక్కలు, చింతపండు నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఇవి ఇలా పిసికి దాంట్లో పోయాలి. కడిగి నీట్గా నీళ్ళు పోసి నానబెట్టుకున్నాను.
చివరిగా కొంచెం కొత్తిమీర వేసాను. మూత పెట్టేసుకుందాము.
టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ, సారీ గుత్తి కాకరకాయ రెడీ అన్నమాట. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. గుత్తి కాకరకాయ ఇలా చేసుకుంటే అసలు చేదు అనేది ఉండదు, చాలా బాగుంటుంది. కాకరకాయ తిన్న వాళ్ళు కూడా తింటారండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. My channel is subscribe please.